Okay, welcome back to Karthik Bio Academy YouTube channel. ఈ వీడియోలో మనం పీజీటీ బయాలజికల్ సైన్స్, కేవలం పీజీటీ బయాలజికల్ సైన్స్ యొక్క కేటగిరీ, ఆ యొక్క జాబ్ యొక్క పరీక్ష విధానం ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఎలా ఉంటుంది, మార్క్స్ ఎన్ని ఉంటాయి చూద్దాం. అయితే ఈ పీజీటీ బయాలజికల్ సైన్స్ కావచ్చు, పీజీటీ ఇవన్నీ కూడా గురుకులాల్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందన్నమాట. అయితే దీంట్లో మనకి పేపర్ వన్ ఏంటంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ ప్రతి ఒక్కరికి ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఈజీ, హండ్రెడ్ మార్క్స్ ఎలా సాధించవచ్చు అంటే మనం ఆల్రెడీ సిలబస్ ఉంది కాబట్టి మీరు చూసుకోండి. ఇవి టెన్త్ క్లాసు నైన్త్ ఎయిత్లో ఉన్నటువంటి English medium sorry English language subject back side కొన్ని గ్రామర్ ఉంటుంది, ఆ గ్రామర్తో చూసుకుంటే సరిపోతుంది. కాబట్టి సిక్స్ టు టెన్త్ వరకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రామర్స్ని ఒకసారి మీరు చదవగలిగితే ఇది సరిపోతుంది, ఓకేనా. తర్వాత పేపర్ టూ, ఇది క్వాలిఫై అయితేనే దీనికి వాల్యుయేషన్ చేస్తారు. పేపర్ జస్ట్ ఇది ప్రొఫిషియన్సీ కోసం అనమాట. పేపర్ టూ వచ్చేసి G K and current affair ten marks ఉంటుంది, Perspective in education ten marks, education psychology ten marks ఉంటుంది. ఇవన్నీ థర్టీ మార్క్స్, ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ మార్క్స్. ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి పేపర్ అంతా కూడా. ఓకే, పేపర్ అంతా కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. కంటెంట్ విషయానికి వస్తే ఫిఫ్టీ మార్క్స్ అన్నాడు కంటెంట్ ఇక్కడ. మరి ఏ కంటెంట్ ఉంటుందంటే ఆల్రెడీ మనకి డిఎస్సి సిలబస్ కంటెంట్ ఏదైతే ఇచ్చాడో అదే ఉంది. బట్ ఇది ఇంటర్మీడియట్ సిలబస్, అంటే ఇంటర్మీడియట్ స్థాయిలో చదవాలి. నైంటీ పర్సెంట్ ఇంటర్మీడియట్ స్థాయిలో బిట్లు వస్తే ఒక టెన్ పర్సెంట్ మనకి డిగ్రీ స్టాండర్డ్లో బిట్లు వస్తాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో కంటెంట్ ఏంటంటే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి ఏదైతే సిలబస్ ఉందో లివింగ్ వరల్డ్ కావచ్చు, animal world, plant world, our environment, sense organs, applied biology, human genetics, ఇవన్నీ ఉన్నాయి కదా, అవే కంటెంట్ ఇక్కడ ఫిఫ్టీ మార్క్స్కి ఇంటర్ స్థాయి నుంచి ఇస్తాడు, డిగ్రీ నుంచి కొన్ని బిట్లు ఇస్తాడు అంతే. మరి ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. మెథడాలజీ వచ్చేపాటికి మనకి ట్వంటీ మార్క్స్ ఉంది. ఏదైతే స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి మెథడాలజీ ఉంది కదా, first unit the nature and scope of science, second unit aim and values, third unit వచ్చేసి ఎడ్యుకేషనల్ ఆబ్జెక్టివ్, ఫోర్త్ యూనిట్ వచ్చేసి అకాడమిక్ స్టాండర్డ్, ఫిఫ్త్ యూనిట్ వచ్చేసి టీచింగ్ మెథడ్స్, సిక్స్త్ వచ్చేసి మనకి ఇయర్ ప్లాన్ లాంటివి ఇన్స్ట్రక్షన్, సెవెంత్ యూనిట్ వచ్చేసి ల్యాబొరేటరీస్ ఉంటాయి, ఎయిత్ యూనిట్ వచ్చేసి బయాలజీ టీచరు, నైన్త్ యూనిట్ వచ్చేసి మనకి non formal education, tenth unit వచ్చేసి ఎవాల్యుయేషన్. ఇదే ఉంటుంది మెథడ్ ఇక్కడ, సేమ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఓకే, ట్వంటీ మార్క్స్ ఉంటుంది, సేమ్ స్కూల్ అసిస్టెంట్ సిలబసే ఉంటుంది. మరి ఈ మెథడ్కి ఏం చదవాలి అంటే స్టాండర్డ్ బుక్ అయినటువంటి ఇక్కడ రాసాను చూడండి, R C Sharma modern science teaching book ఖచ్చితంగా రిఫర్ చేయాలి. ఈ బుక్ రిఫర్ చేసే నా అభ్యర్థులు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది ఈరోజు ఉద్యోగాలు సాధించారు, దయచేసి గమనించండి. కాబట్టి మెథడాలజీ ఈ బుక్ రిఫర్ చేసుకోవాలి ఖచ్చితంగా. మెథడాలజీ క్వశ్చన్స్ కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, కానీ చాలా చక్కగా అర్థమవుతాయి. తెలుగు మీడియం కంటే మెథడాలజీ ఇంగ్లీష్ మీడియం చాలా నీట్గా అర్థవంతంగా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. కాబట్టి మెథడాలజీ. సో మీకు కంటెంట్ కావాలంటే ఒక సిక్స్ యూనిట్స్ యాప్లో అప్లోడ్ చేశాను అప్పుడు. తర్వాత మెథడ్ కావాలనుకుంటే క్లాసెస్ ఆల్రెడీ మన యాప్లో అందుబాటులో ఉండే ఒకసారి ఈ వీడియోస్ అన్ని మీరు చూడండి. వీడియోస్ అన్ని ఆర్డర్లో లేకపోయినా ఒకసారి చూసేయండి. అప్పుడు మీకు రేపు పొద్దున దీని మీద కూడా టెస్ట్ సిరీస్ కండక్ట్ చేస్తాను కాబట్టి అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. సో ఒకసారి కార్తీక్ బయో అకాడమీ యాప్లో కోర్స్ అందుబాటులో ఉంది. అంటే సెవెంటీ పర్సెంట్ వీడియో ఉన్నాయి, ఎక్కువ నేను చేయలేదు, దయచేసి గమనించండి. ఏదైనా ఉంటే మీరు వాట్సాప్ చేయండి అనమాట. సో ఇది పీజీటీ బయాలజికల్ సైన్స్ కేటగిరీ యొక్క ప్యాటర్న్. సో మరొక వీడియోలో మిగతా సబ్జెక్ట్ గురించి మాట్లాడదాం. Okay, thank you.